నేను అడుగుతున్న చౌటుప్పల్లో kcr ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుందే? బాగుందా రియల్ ఎస్టేట్ ఇప్పుడు? బాగుందా బాగాలేదా? మరి ఏరికోరి తెచ్చుకున్నారు కదా, ఏరికోరి తెచ్చుకున్నారు, ఇప్పుడు వాడు ఎగిరెగిరి అంటున్నాడు. మేమేం చేయాలి ఇప్పుడు? ఎట్లున్నది అడిగి మా తమ్ముళ్ళు ఇక్కడ నిలబడ్డోళ్ళు అక్కడిక్కడ ఓంగని కొడుతుంటారు, సీఎం సీఎం ఏం సీఎం రా నాయన, ఓడగొట్టింది మీరే, మళ్ళీ మీదికెళ్ళి మళ్ళీ ఇవ్వాలనో పని చేయాలని తిట్టేది మీరే. నేను మిమ్మల్ని ప్రార్థించేది ఏంటంటే, రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం ఎలక్షన్లు రాగానే ఆగం కావద్దు. ఇక్కడున్న రాజగోపాల్ రెడ్డి గారు ఎన్ని పార్టీలు మారిండు, రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి ఒకరినొకరు ఎట్లా తిట్టుకున్నారు, ఎన్ని భూత పురాణాలు విన్నా మన చెవుతోనే మర్చిపోదాం. అప్పుడే ఇక్కడ స్థిరంగా మీకు చెప్పినాం, వచ్చి ఏం చెప్పినాం అన్నా, ఫ్లోరోసిస్ సమస్యతోని బొక్కల్లో మూలుగా చచ్చిపోయి మునుగోడు బిడ్డలు చచ్చిపోతుంటే, దేవరకొండ బిడ్డలు చచ్చిపోతుంటే మీకోసమే కదా తెచ్చింది మిషన్ భగీరథ. ఇంటింటికి నల్లా పెట్టి కృష్ణా నీళ్ళు ఇయ్యాలని ఆలోచన చేసి దానికోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్రం మొత్తం ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన నాయకుడు kcr కాదా? ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు వెయ్యి గ్రామాల్లో ఫ్లోరైడ్ ఉన్నది, ఫ్లోరోసిస్ ఉన్నదని పార్లమెంట్లో చెప్పింది. ఆనాడు అంశాల స్వామిని తీసుకుపోయి బ్రహ్మాండంగా అక్కడ ఇక్కడ దుశ్చర్ల సత్యనారాయణ గారు ప్రధానమంత్రి టేబుల్ మీద ఉండబెట్టిండు. పండబెట్టిగో సార్, మా దగ్గర ఇంత ఘోరంగా ఉన్నది పరిస్థితి, పుట్టే పిల్లలకు కూడా విషం తాగిపించే పరిస్థితి ఉన్నది, పరిష్కరించమంటే ఏ ప్రధానమంత్రి పట్టించుకోలే, ఏ ముఖ్యమంత్రి పట్టించుకోలే. ఆఖరికి ఎప్పుడు పరిష్కారం అయింది? kcr ముఖ్యమంత్రి అయినాక, telangana వచ్చినాక బ్రహ్మాండంగా ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళిచ్చి ఫ్లోరోసిస్ అనేది చరిత్ర పుటలకు పరిమితం చేసిన నాయకుడు kcr గారు. ఇది వాస్తవమా కాదా? మునుగోడులో మీ అందరికీ తెలుసు, చౌటుప్పల్లో మనం బ్రహ్మాండంగా మెయిన్ రోడ్డు మీద కట్టిన ఆ పైలాన్ని చూస్తే ఎప్పటికి కూడా గుర్తుండిపోతుంది. అట్లా ఎన్నో పనులు, ఒకటి కాదు, ఒక్క మిషన్ భగీరథ మాత్రమే కాదు, అద్భుతమైన పనులు చేసినాం. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజీ లేకుండే telangana వచ్చేంత వరకు ఒక్క మెడికల్ కాలేజీ లేకుండే. ఇవాళ kcr వచ్చినాక అరవై ఐదేళ్లలో ఒక్క మెడికల్ కాలేజీ లేదు. ఇలా kcr ప్రభుత్వం వచ్చినాక తొమ్మిదిన్నరేళ్లలో మూడు మెడికల్ కాలేజీలు నల్లగొండలో, భువనగిరిలో, సూర్యాపేటలో మూడు మెడికల్ కాలేజీలు కట్టించింది kcr గారు. అదేవిధంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఆ దేవాలయం మీ అందరు కూడా అత్యంత ఇష్టమైన దేవాలయం. నరసింహస్వామి దగ్గరికి లక్షల మంది భక్తులు పోతారు. అట్లాంటి దేవాలయాన్ని కూడా గతంలో telangana వచ్చేంత వరకు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఆ దేవాలయం kcr వచ్చినాక దాని రూపురేఖలు మార్చి వెయ్యి ఏండ్ల పాటు నిలబడే విధంగా, వెయ్యి ఏండ్ల పాటు ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా గొప్పగా నిర్మించిన నాయకుడు kcr కాదా? మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా, మీరందరూ రైతు బిడ్డలు కాబట్టి చెప్తా ఉన్నా, మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా భారతదేశంలోనే ఇలా వరి ధాన్యం ఉత్పత్తిలో నంబర్ వన్ జిల్లా ఏది అంటే మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా అన్న మాట వాస్తవం కాదా? ఇది kcr నాయకత్వంలో జరిగిన వ్యవసాయ విస్తరణ కాదా? రైతు బంధు తెచ్చింది kcr కాదా? రైతు బీమా తెచ్చింది kcr కాదా? ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చింది kcr కాదా? ఇవాళ మిర్యాలగూడలో దామెర చెర్లలో నాలుగు వేల మెగావాట్ల అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్టు యాదాద్రిలో మొదటి రెండు దశలు ఎనిమిది వందల మెగావాట్ల కెపాసిటీతో రెండు ప్లాంట్లు ప్రారంభం కాబోతా ఉన్నాయి. పదహారు వందల మెగావాట్లు, ఒక్క మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి లేని నల్లగొండలో పదహారు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసింది kcr కాదా? ఆలోచించండి. అరవై ఐదేళ్లు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడిన మునుగోడు, దేవరకొండ మంచినీళ్ల కోసం అవస్థ పడ్డ మునుగోడులో మంచినీళ్ళు ఇచ్చింది kcr కాదా? ఇవన్నీ చేసింది kcr కాదా? ఆలోచించండి. ఇవాళ నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, ఒకవైపేమో పదేళ్ల నిజం మీ ముంగట్టున్నది, ఇంకోవైపేమో ఆరు నెలల అబద్ధం మీ ముంగట్టున్నది. పెద్దలు అందుకే చెప్తారు, నిజం కడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని చెప్తారు. ఒక రైతులను మాత్రమే మోసం చేయలే రేవంత్ రెడ్డి. ఇగో మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు, మా ఆడబిడ్డలకి ఎన్ని మాటలు చెప్పిండు? పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తా అన్నాడు. పడుతున్నాయి అకౌంట్లలో? పడతలేవా? పక్కానా? మరి అక్కడ ప్రియాంక గాంధీ చెప్తున్నది, ఉత్తరప్రదేశ్లో ప్రియాంకమ్మ చెప్తున్నది ఏమని? telangana లో చాలు అయిపోయింది పథకం, రెండు వేల ఐదు వందలు పడుతూనే ఉన్నాయి, మా ఆడబిడ్డలందరూ సంతోషంగా ఉన్నారని ఆమె చెప్తున్నది. ఆదిలాబాద్కు వచ్చిండు రాహుల్ గాంధీ, ఆయన చెప్తున్నాడు ఆదిలాబాద్లో నిన్నగాక మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏమంటాడు? రెండు వేల ఐదు వందలు ఇచ్చే మహాలక్ష్మి ప్రోగ్రాం స్టార్ట్ అయిపోయింది, నడుస్తూనే ఉన్నది విజయవంతంగా అని చెప్తున్నాడు. ఈ అన్నిటికీ మించి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు వంద రోజులు అన్నాడు. ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తామని చెప్పి గ్యారంటీ కార్డులు కూడా వంచిండ్రు ఇంటింటికి.